IM6 news కి స్వాగతం. గత 3 దశాబ్దాలుగా ఎస్సీ వర్గీకరణ కోసం అలుపెరగని పోరాటం చేసిన బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, ఎస్సీ వర్గీకరణ సాధకుడు పద్మశ్రీ మందకృష్ణ మాదిగ పోరాటం చిరస్మరణీయమని కంటోన్మెంట్ నియోజకవర్గం బాలంరాయికి చెందిన కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు ఈపూరు వినోద్ కుమార్ అన్నారు. డ్రీమ్ ల్యాండ్ గార్డెన్లో ఏర్పాటు చేసిన మందకృష్ణ మాదిగ జన్మదినం సందర్భంగా ఈపూరు వినోద్ కుమార్ గారు మందకృష్ణ మాదిగ గారిని మర్యాదపూర్వకంగా కలిసి శాలువాతో ఘనంగా సన్మానించి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. మందకృష్ణ మాదిగ గారు ఈపూరు వినోద్ కుమార్ను ఆత్మీయంగా పలకరించి, తమ్ముడు బాగున్నావా, ఎలా ఉన్నావు, ఇంటికి రా తమ్ముడు అని ఆత్మీయంగా పలకరించారు. ఈ సందర్భంగా ఈపూరు వినోద్ కుమార్ మాట్లాడుతూ మందకృష్ణ మాదిగ ఒక జాతి సంబంధించిన నాయకుడు కాదు అని, మందకృష్ణ మాదిగ దేశ నాయకుడు అని, దేశంలో ఉండే అగ్ర నాయకులే మందకృష్ణ మాదిగ గారిని గౌరవిస్తారని తెలిపారు. మందకృష్ణ మాదిగ ఆయురారోగ్యాలతో ఉండి ఇలాంటి జన్మదిన వేడుకలు మరెన్నో జరుపుకోవాలని కోరారు.
మాదిగ జాతి ముద్దు బిడ్డడే మందా కృష్ణన్న, మా ఓరుగల్లు పోరు బిడ్డడే కృష్ణ మాదిగన్న, దళిత జాతుల దండి గుండెనే మందా కృష్ణన్న, అనగారిన కులాల అగ్ని కెరటమే కృష్ణ మాదిగన్న.
మాదిగ జాతి ముద్దు బిడ్డడే మందా కృష్ణన్న, మన ఓరుగల్లు పోరు బిడ్డడే కృష్ణ మాదిగన్న, దళిత జాతుల దండి గుండెనే మందా కృష్ణన్న, అణగారిన కులాల అగ్ని కెరటమే కృష్ణ మాదిగన్న.